రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం పరిశీలించినట్లయితే సింహాసనం మధ్యమందుండు గొర్రెపిల్ల అనగా పరలోకమందున్నటువంటి తండ్రి దేవుని సింహాసనం మధ్య ఉండేటువంటి గొర్రెపిల్ల అయిన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ కూడా కాపరి అయి ఉంటాడు. కాపరి అయి ఉండి జీవజలముల బుగ్గల యొద్దకు మనల్ని కూడా నడిపిస్తాడు. అంటే ఆయన ఈ లోకంలోనికి కూడా అదే రీతిగా వచ్చాడు. ఆయన ఒక చోట అంటాడు కదా, నేను గొర్రెలకు జీవమిచ్చుటకు దానిని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చాను అని. మరి అదే రీతిగా పరలోకంలో కూడా మనకు ఆయన కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు మనల్ని నడిపిస్తాడు. అదే విధంగా ఆయన మన కన్నుల యొక్క ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడంట. దేని నిమిత్తము నీవు నేను దుఃఖపడ్డామో, బాధపడ్డామో, కన్నీరు విడిచామో, ఎంతగానో మనోవేదన కలిగి ఉన్నామో, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపామో, ఎంతో దుఃఖముతోనూ భారముతోనూ ఈ యొక్క జీవితాన్ని వెళ్ళదీశామో, వాటన్నిటినీ కూడా దేవుడే స్వయంగా తుడిచివేస్తున్నాడు. ఆ స్థాయిలోనికి మనలను ఎదిగేలాగా చేయటానికి దేవుడు ప్రయాసపడుతున్నాడు. మరి మనము కూడా దానికి లోబడి ఆయన మార్గాలను అనుసరించి నడుచువారముగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని వినటం మాత్రమే కాకుండా వాక్యాన్ని అనుసరించి మనము నడుచుకోవటానికి ప్రయత్నము చేసినప్పుడు ఆ ప్రయత్నంలో ఒకవేళ మనం విఫలమైనా దేవుని యొక్క ఆత్మశక్తి మనలను తిరిగి నిలవబెట్టి బలపరిచి ముందుకు తీసుకొని వెళ్ళి మన గమ్యాన్ని చేరేలాగా సహాయపడతాడు. కాబట్టి మనము చేయవలసింది ఏంటంటే మన హృదయంలో, మన అంతరంగంలో స్థిరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. నేను దేవునితోనే నడవాలి, ఆయన నీతి న్యాయములను అనుసరించే నడవాలి, ఆయన మార్గములలోనే నేను నడవాలి అనేటువంటి దృఢ నిశ్చయాన్ని నీవు నేను కలిగి ఉండి ఆయన మార్గాలను అనుసరించినట్లయితే, ఆయనను వెంబడించినట్లయితే ఆయన మనందరికీ కాపరి అయి ఉంటాడు. జీవజలముల బుగ్గ యొద్దకు మనందరినీ కూడా నడిపిస్తాడు. జీవజలము ఉన్నప్పుడు ఎవరికి ఆకలి గాని దప్పిక గాని ఉండదు. అంటే ఏ లోటు కూడా లేకుండా మనమందరము కూడా జీవిస్తాము. ఎల్లప్పుడూ శాంతితోనూ, ఎల్లప్పుడూ సమాధానంతోనూ, సంతోషంతోనూ మనమందరము జీవించటానికి ఆ జీవజలముల బుగ్గ అనేది మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా దేవుడే మన యొక్క కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాను అంటున్నాడు. మరి ఏ రకంగా నీవు బాధపడి కన్నీరు విడిచినా ప్రతి కన్నీటిని కూడా ఆయన తుడిచివేస్తున్నాడంట. నీకు నిత్యమైనటువంటి సంతోషాన్ని ఆయన అనుగ్రహిస్తాడంట.
మరి ఎంత గొప్ప ఆదరణ వాక్యాలు, ఎంత గొప్ప వాగ్దాన వాక్యాలు దేవుడు మన కోసము ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రస్తుతము ఎవరైతే ఈ యొక్క పరిస్థితుల్లో కఠినమైనటువంటి స్థితిలో ఉన్నామో, నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నామో వారందరినీ కూడా దేవుడు ఈ దినమున ఆదరిస్తున్నాడు. మరి ఎనిమిదవ నెల నూతన ప్రారంభముగా మనం చెప్పుకుంటాము కాబట్టి ఈ ఆఖరి దినమున దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము ఇంకా మనలను బలపరిచేదిగా, ఇంకా మనలను శక్తివంతులుగా చేసేదిగా ఉండటానికి దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే మనమందరము కూడా ఆయన మేపేటువంటి గొర్రెలమే. ఆయన మన యొక్క మంచి కాపరి, మన కోసము ఆయన ప్రాణాన్ని పెట్టాడు. అందుకే మనకు సమస్తాన్ని సమృద్ధిగా కూడా అనుగ్రహిస్తాడు. ప్రస్తుతం ఉన్నటువంటి బాధలు, కష్టాలు, లోటులు, లేమి అంతా కూడా తాత్కాలికమే. దేవుడు వాటన్నిటినీ త్వరలోనే తీసివేయబోతున్నాడు. మనము చూపించవలసింది విశ్వాసము మాత్రమే. ఆయన యందలి విశ్వాసములో ఏమాత్రము మనము వెనక్కు తీయకుండా ఉన్నట్లయితే ఈ యొక్క పరీక్షా కాలం ముగిసిన తరువాత ఆయన తన హస్తములతో మనలను హెచ్చిస్తాడు. ఈ స్థితిని దాటిపోయిన తర్వాత ఆయన మనకు అనుగ్రహించేటువంటి సమృద్ధి ఇక ఎన్నటికీ అంతము కాదు. ఆ సమృద్ధిలోనే మన జీవితకాలము జీవిస్తాము. మన తరాలు కూడా అదే సమృద్ధిలో జీవిస్తారు. మరి అది అదే విధముగా దావీదుకు చూపిన శాశ్వత కృపలు, శిలువ ద్వారా పొందిన అబ్రహాము ఆశీర్వాదము మన జీవితంలో ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. మనందరి యొక్క ప్రతి బాష్ప బిందువును, మనం ఏవైతే మన కన్నుల వెంట వచ్చాయో ప్రతి ఒక్క నీటి చుక్కను కూడా ఆయన తుడిచివేస్తున్నాడంట. మరి ఆ రీతిగా మనలను ఆదరిస్తున్నాడు. ఆయన గొప్ప ఆదరణకర్త. అందుకే మనము ఆధారపడవలసింది ఆయన మీద తప్ప మనుష్యుల మీద కాదు. మనుష్యులు సహాయం చేస్తారనో, మనుష్యులు మన కష్టాలు తీరుస్తారనో, మన దుఃఖానికి ఓదార్పును మనుష్యుల వల్ల పొందుతామనో మనము భావించకూడదు. దేవుని ఎరిగిన బిడ్డలుగా, ఆయనతోటి సహవాసము కలిగిన వారముగా, ఆయన యందలి విశ్వాసమును కలిగి ఉన్న వారముగా మనము ఎల్లప్పుడూ ఆ దేవునిపైనే ఆధారపడాలి. ఆ దేవుని యొద్ద నుంచి వచ్చేటువంటి ఆదరణ మనం పొందుకోవాలి. ఆ దేవుని యొద్ద నుంచి వచ్చేటువంటి సహాయాన్ని మనం ప్రత్యక్షంగా పొందుకోవాలి. ఆ దేవుని యొద్ద నుంచి వచ్చేటువంటి సమృద్ధిని మనము పొందుకొని ఈ లోకంలో సమృద్ధిగా, ఆనందముగా, సంతోషముగా జీవించాలి. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనమందరము మరొకసారి ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు మనలను బలపరుస్తున్నాడు. ఆయనే మనకు కాపరిగా ఉన్నాడు. ఆయనే మనలను జీవజలముల బుగ్గల యొద్దకు నడిపిస్తాడు. కాబట్టి మన త్రోవలన్నీ సరళమైపోతాయి. ఇప్పటి వరకు వంకర మార్గాల్లో ఎవరెవరమైతే నడిచి ఉన్నామో ఆ మార్గములన్నిటినీ ఆయన సరి చేయబోతున్నాడు. సరైనటువంటి మార్గములలో మనలను నడిపించబోచున్నాడు. జీవజలముల బుగ్గ యొద్దకు మనలను నడిపించి ఎలాంటి లోటు లేకుండా సమృద్ధితో మనలను నింపబోతున్నాడు. మనకు నిత్య ఆనందాన్నిచ్చి మన కన్నుల నుంచి వచ్చిన ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేసి శాశ్వత ఆనందమును ఈ దినమున మనకు అనుగ్రహించబోతున్నాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడవు, స్తుతులకు పాత్రుడవు, గొర్రెల మంచి కాపరవైనటువంటి మా ప్రియమైనటువంటి దేవ, నీ ఘనమైన నామానికి వందనములు. ఇదిగో ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచావు. నీవిచ్చినటువంటి వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. నీ వాక్యము ప్రతిరోజు మా ఆత్మను బలపరుస్తుంది. ఈ దినము నీవు అనుగ్రహించిన ఈ వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. గొప్పగా నీవు మమ్మల్ని నడిపిస్తావని, నీవే మాకు కాపరిగా ఉంటావని, సమృద్ధిలోనికి జీవజలములు కలిగిన బుగ్గ యొద్దకు మమ్మల్ని నడిపించి నిత్యము మమ్మల్ని ఆశీర్వాద కారణముగా ఉంచుతావని, మాకు కలిగిన ప్రతి దుఃఖాన్ని, ప్రతి భయాన్ని, ప్రతి వేదనను, శ్రమను నీవు తొలగించి వేసి శాశ్వతమైనటువంటి మేలులతో మమ్మల్ని నింపుబోతున్నావని ఈ దినమున నీవు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. ఇప్పటి వరకు మేమందరము దేని విషయమై చింతించామో, దేని విషయమై దుఃఖపడ్డామో వాటన్నిటినీ నీవు తొలగించి వేసి మరి నాయనా మేము పడిన ప్రతి దుఃఖానికి స్తుతి వస్త్రాన్ని మాకు ధరింపజేసి గొప్ప సాక్ష్యాలుగా మా కష్టాలను మార్చబోతున్నందులకై నీకే స్తోత్రములు. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని నీవు తప్పనిసరిగా మార్చండి. అద్భుత రీతిగా వారి యొక్క ప్రతి కష్టస్థితిని నీవు తొలగించి వేసి సమృద్ధితో నింపి వారి కన్నీటిని నీవు తుడిచివేసి నీవు ఆశీర్వాదములతో అందరినీ నింపి నీ నామానికే మహిమ తెచ్చుకోండి. ఈ దినమంతట్లో మమ్మల్ని కాపాడి రక్షించండి. మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.